సర్వేపల్లి వైసీపీకి ప్రత్యామ్నాయ నేతగా కాకాని పూజిత సంసిద్ధమయ్యారు. గత 3 నెలలుగా మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కేసుల విషయంలో కోర్టులు, జైళ్లు తిరుగుతున్న నేపథ్యంలో వైసీపీ నేత, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకే నియోజకవర్గ బాధ్యతలు పూజిత తీసుకున్నట్లు తెలుస్తోంది. కాకానికి బెయిల్ ఎప్పుడొస్తుందో తెలియని నేపథ్యంలో నియోజకవర్గ ప్రజలకు తన తండ్రి స్థానంలో తాను ఉన్నానంటూ సంకేతాలిచ్చిన నేపథ్యంలో పూజిత రాజకీయ వారసత్వాన్ని తీసుకున్నట్టు తేట తెలమవుతోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కాకాని గోవర్ధన్ రెడ్డికి ఓ ప్రత్యేకమైన శైలి. జిల్లా పరిషత్ చైర్మన్ గా సర్వేపల్లి నుంచి 2024, 2019 రెండు దఫాలుగా ఎమ్మెల్యేగా ఎన్నికై వైసీపీ ప్రభుత్వంలో వ్యవసాయ మంత్రిగా పనిచేశారు. ఆయన తండ్రి కాకాని రమణారెడ్డి రాజకీయ వారసత్వాన్ని గోవర్ధన్ రెడ్డి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డిపై రుస్తుం మైన్స్ విషయంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, అక్రమ పేలుడు పదార్థాలు మైన్లో పెట్టారన్న ఆరోపణలతో ఆయన చుట్టూ కేసులు ఉచ్చు బిగించుకున్నాయి. ప్రస్తుతం కాకాని జ్యుడిషియల్ రిమాండ్ అనుభవిస్తున్నారు. ప్రస్తుతం సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి కాకాని లేని లోటు కనిపించింది. ఒకవైపు ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా 11 నియోజకవర్గాలను కలియ తిరిగి అవసరమైన నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా తానున్నానని భరోసా ఇచ్చిన కాకానికి కేసులు అనివార్యమైన నేపథ్యంలో సర్వేపల్లిలో వైసీపీ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది. దీంతో ఆయన కుమార్తె కాకాని పూజిత నియోజకవర్గంలో తన తాత రాజకీయాల వారసత్వాన్ని, తండ్రి వారసత్వ రాజకీయాన్ని నేను తీసుకుంటాను అంటూ ముందుకు వచ్చారు. దీంతో సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు తాను అండగా ఉన్నానని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు సర్వేపల్లి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు కాకానికి కేసులు ఎప్పుడు పూర్తవుతాయి, ఎప్పుడు బయటకొస్తారు, ఇప్పట్లో బయటికి వస్తారా రాలేరా, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు వెళ్లిన కాకానికి బెయిల్ దొరకకపోవడంతో కార్యకర్తల్లో నిరుత్సాహం చెందారు.
మాజీ మంత్రి కాకాని మొన్న ఈ మధ్యకాలంలోనే ఆయనను అరెస్ట్ చేసినారు. అది కూడా ఏంది, ఎలాంటి ఇల్లీగల్ మైనింగ్ గతంలో జరగలేదని ఒక చిన్న కేసు, ఆ కేసులో నుంచి బయటకు తీసినారు. అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరిగిందని అప్పుడెప్పుడో జరిగిందని చెప్పి ఆ మైన్లో జరిగిందని చెప్పి ఇప్పుడు బయటకు తీస్తూ ఉంటారు. ఆ మైనింగ్లో అప్పుడు ఇల్లీగల్ మైనింగ్ జరగలేదు అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చిన అధికారులతోనే మళ్ళా ప్లేట్ మార్పిచ్చి జరిగింది అని చెప్పి కాకాని గోవర్ధన్ అరెస్ట్ చేసినారు.
దీంతో కాకాని పూజిత రంగంలోకి దిగారు. అందరి కార్యకర్తలతో మాట్లాడుతున్నారు. అధిష్టానంతో టచ్లోకి వెళ్లారు. పార్టీ పరంగా వచ్చిన ఇబ్బంది ఏమీ లేదని పార్టీ కార్యక్రమాలు అన్నింటిలో ఆమె ముందున్నారు. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు అర్ధరాత్రి తలుపు తట్టినా తాము సహాయ సహకారాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నానంటూ సంకేతాలిచ్చారు.
ఈ ఎన్నికల్లో అని కాదండి, ప్రతి నాన్న వెళ్ళిన ప్రతి పబ్లిక్ ఎలక్షన్స్లో నేను ప్రజలతో తిరిగాను.
ప్రజల్ని కలిశాను. మా నాన్న కంటే ముందు తాతయ్య అప్పటి నుంచి నేను సుపరిచితున్నే. ఎందుకంటే పొదలకూరు అనేది మా సొంత గ్రామం, మేము చాలాసార్లు చెప్పాము. పొదలకూరు గ్రామానికి కాకాని రమణారెడ్డి మనవరాలుగా, అదేవిధంగా మిగిలిన నియోజకవర్గ ప్రజలకి కాకాని గోవర్ధన్ రెడ్డి కూతురుగా నేను ఎప్పటి నుంచో తెలుసు. వాళ్ళు నాన్న ఉన్నప్పుడు కూడా ఎప్పుడైనా వచ్చి అక్క ఇట్లా అక్క ఇట్లా అని చెప్పి నన్ను దగ్గర తీసుకొని మాట్లాడడం కానీ, అమ్మ పాప అని పలకరించడం కానీ, అంటే ఒక చిన్న ఉదాహరణ, నన్ను ఎవరు పేరు పెట్టి పిలవరు. అందరికి కొంతమందికి కూతురులాగా, కొంతమందికి చిన్నపిల్లలాగా, కొంతమంది పాప అంటారు, కొంతమంది పూజమ్మ అంటారు, కొంతమంది అక్క అంటారు. అంత దగ్గర అనుబంధం ఉందండి నాకు నియోజకవర్గ ప్రజలందరితో. కాబట్టి ఈరోజు నేను వాళ్ళకి అండగా నిలబడాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు ఎప్పుడూ మా ఇంటికి ఏ టైంలో అయినా రావచ్చు. ఇది నేను చెబుతున్నాను, ఎవరైతే మాట్లాడుతున్నారో మాకెవరు లేరు, మాకు ఇప్పుడు పార్టీలో గోవర్ధన్ రెడ్డి గారు లేరు కాబట్టి నియోజకవర్గానికి ఏమైపోతుందో అన్న వాళ్ళకి భయపడబడలేదు, నేను ఉన్నాను అని చెప్తున్నాను అంతే. సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు మా కుటుంబ సభ్యులు, కుటుంబ సభ్యులకు మేము ఎప్పుడూ ఉంటాము. మా నాన్న ఉంటే కూడా అవసరానికి నా దగ్గరికి ఎవరైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నేను ఇక్కడే ఉన్నాను, గత 2 ఏళ్ళుగా నేను ఇక్కడే ఉన్నాను. దాంట్లో ఇబ్బంది పడాల్సిందే ఉంది. ఈరోజు నేను నియోజకవర్గ యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే నేను దగ్గరుండి చూసుకుంటాను వాళ్ళందరితో పాటు.
జూన్ 4న జరగబోయే వంచన దినోత్సవంలో కాకాని పూజిత సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ వెంకటాచలంలో ఈ కార్యక్రమాన్ని భారీ ఎత్తున నిర్వహించేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా నేతలు కేసుల భయంతో ఉన్నా పూజిత మాత్రం సర్వేపల్లి కార్యకర్తలకు అండాదండ అని సంకేతాలతో ముందుకు వెళ్తున్నారు. దీంతో సర్వేపల్లి నియోజకవర్గం వైసీపీకి పూజిత రాక బూస్ట్ ఇచ్చినట్టయింది. తమ నేత రాకున్నా ఆయన తనయి ప్రస్తుతం వైసీపీలో జోష్ నింపుతుందన్న నమ్మకానికి కార్యకర్తలు వచ్చారు. దీంతో సర్వేపల్లి నియోజకవర్గంలో పూజిత రాక హాట్ టాపిక్ గా మారింది.